ఓం నమ శివాయ నమః. బాయ్ బ్రహ్మమ కొండదేవత మహాశక్తి అమ్మవారు శ్రీ విఠలేశ్వరి రాజరాజేశ్వరి కలకలత కాళీ మద్రాసు మారియమ్మ ఓం శక్తి రూపిణి జై కొండదేవతాయ నమః. జై వనదుర్గాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ డిసెంబర్ మొదటి వారం నుంచి కొన్ని పనులు అభిరీతంగా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి గృహంలో కూడా కొంత ఇబ్బందులు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఏది మీరు ఉండాల్సిన స్థానంలో కానీ అది అనుకూలంగా లేకోకుండా వేరే స్థానాలలో కొన్ని రోజులు అక్కడ మీరు నిద్రించి మళ్ళీ అసలు స్థానానికి రావాల్సిన యోగం కూడా కనబడుతుంది. కాబట్టి జాతక యోగాన్ని నక్షత్రాన్ని పెట్టి చూసుకుంటే మీరు చేయాల్సిందా కేర్ ఎక్కువ తీసుకోవాలి. ఏ పనికైనా కానీ ఏ కార్యక్రమైనా కానీ ఎక్కువ పని, ఎక్కువ శ్రద్ధ, ఎక్కువ ఆలోచన, ఆ విధంగా వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళినప్పుడే మీకు అష్టలక్ష్మి కానీ ధనప్రాప్తి కానీ చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా అభివృద్ధి కానీ మీకు వచ్చే సిచ్యువేషన్ కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి యోగము, నక్షత్రము, జీవితము, నక్షత్రము, స్థానబల. మరి ప్రముఖ రెండు వేల ఇరవై ఐదు మొదటి అర్ధభాగ దశలో మీకు చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు చేతికాడికి వచ్చి కొన్ని పోవటం, ఇంట్లో ఒకరి మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేకోకుండా ఉండటం, పిల్లల నుంచి కొన్ని ఒత్తిడిలు రావటం, మరి మీరు చేయాల్సిన పనులలో కొన్ని ఇబ్బందికరమైన సమస్యలు కొంచెం రావటం, మరి సురక్షమైన ఆర్థిక ఇబ్బందులను కొంచెం ఎదుర్కోవటం, చేసిన కొన్ని పనులు చిన్న చిన్న కొన్ని పనులు ఆ పనులు కూడా మరి అభివృద్ధిగా రావాలి అంటే మరి ఏం చేస్తే అభివృద్ధిగా వస్తుందా అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా మీకు ముందుకు వచ్చే మార్గం ఏదీ లేదు. ఎందువల్లంటే మీ మీద శని ప్రభావము, దాంతోపాటు కేతువు ప్రభావం, ఈ రెండు ప్రభావాలు కనబడుతున్నాయి. ఈ రెండు ప్రభావాల వలన వీళ్ళకి చిన్న చిన్న కార్యక్రమాలలో బ్రేకు కావటం, లేనిపోయిన గొడవలు రావటం, సమస్యలు రావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సంఘటనలు చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఇప్పుడు ఈ నెలలో ఒక మూడు మార్గాలు రాబోతున్నాయి. ఒకటి దిశయోగము, ఒకటి గురుయోగము, ఒకటి స్థానయోగము. అంటే ఒకటి ఇల్లు కట్టుకోవటం కానీ, లేదా కొను ఒకటి పెద్దవాళ్ళు తీసుకున్నది తీసుకోవటం కానీ, ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా వరకు ఇలా పేర్లు కనబడుతున్నాయి. మరి ఏది చేసినా కూడా వీళ్ళకి ఎక్కడ పోయినా కూడా ఏదో ఒక సమస్య వలన మైండ్ త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా, మైండ్ కుదురుగా ఉండకోకుండా అయిపోతుంది. కాబట్టి ఆ భగవంతుడు దయ వల్ల ఎప్పుడు వీళ్ళకి టైం బాగుంటుంది అని మనసులో ఒక సందేహం ఉంది. కాబట్టి మీకు టైము బాగుండాలంటే మీ మీద ఉండాల్సింది ఇప్పుడు దరిద్ర దోషం అనేది పోవాలి కదా. మరి అది పోవాలి అంటే మరి మీరు ఏది చేసినా కూడా మరి సమస్యలు కొంచెం ఎదురు కావాలి కదా. మరి అది కావాలంటే మీ మీద ఉండే దరిద్రాలు అనేది పోగొట్టుకోవాలి. ఆ దరిద్రాలు పోవాలంటే రాహు, కేతువు, గురుడు, శని ఇవన్నింటినీ అమ్మవారు కట్టడి కట్టి దానికి చేయాల్సిన కొన్ని పూజలు హోమాలు ప్రకారంగా చేసి అప్పుడు మీరు ఏ కార్యక్రమం కానీ, ఏ గుళ్ళు కానీ, ఏ దేవస్థానాలు కానీ, ఏ ఇళ్ళకు కానీ మీరు పెట్టుకోవచ్చు. ముందు ముందే వరకు ముందు ముందే ఏదైనా మీరు ముందు పెట్టారనుకోండి, దానివల్ల ఎన్నో సమస్యలు, లేనిపోయిన సింహాకు చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుందో అనేది చూసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుదేశితి ఫలయా బ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వభౌతికామి దృశ్యా దృశ్యా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మవారు పలుకు, దేవి పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జయ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. డిసెంబర్ మాసం కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆర్థిక ఈ నెలలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మరి డబ్బులు రాబడి బాగుంటుంది. మరి మరియు ఆర్థిక సిద్ధి పెరుగుతుంది. వ్యాపార రంగంలో కూడా ఆస్ మీరు అనుకూలంగా ఫలితాలు మీకు లభిస్తాయి. మరి వృత్తిపరంగా ఈ డిసెంబర్ మాసంలో వృత్తిపరంగా కొంచెం జాగ్రత్తగా పాటించాలి. ఏది మీరు చేసే వృత్తుల విశేషాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫలితాలలో కొంచెం జాగ్రత్త పడండి. గత గతం కన్నా ఇప్పుడు మీకు మెరుగు అనేది ఎక్కువగా ప్రతిఫలాలు మీరు పొందబోతున్నారు. కాబట్టి అంత మీరు అంత తొందరపాటు లేకోకుండా నిదానంతోనే మీరు జాగ్రత్త పడినట్టుకైతే మీకు అన్ని విధానాలుగా విజయవంతంగా అయ్యే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి శని సాడే సాత్ వరకు మీకు ముగిస్తుంది కాబట్టి ఇంతకు ముందు ఇప్పుడు శని దోషంలో నుంచి మీరు కొంచెం బయటపడ్డారు కాబట్టి మీరు ఇక నుంచి మీరు పట్టిందల్లా బంగారము, చేయాల్సిన కార్యక్రమాలు, మరి వ్యాపారంలో కూడా అభివృద్ధి, మరి విద్యా విద్యాదారులకి ఎడ్యుకేషన్ పరంగా కూడా అభివృద్ధి, మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద కంపెనీలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, యూట్యూబ్ రంగంలో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, వ్యవసాయ రంగంలో కానీ మీకు పెద్ద పెద్ద అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. దాంతోపాటు ఒక పెద్ద స్థాయి కూడా మీరు ఎదగాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు ఉంది. కాబట్టి ఇంతకు ముందు మీరు పడ్డ బాధలు, మీరు పడ్డ కష్టాలన్నీ తొలగిపోయి ఇప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కబోతున్నారు. ఈ టైంలోనే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మాట ఏరే వాళ్ళు చెప్పిన మాట మీరు ఆలోచించి ముందడుగు వేశారనుకోండి, చాలా ప్రమాదంలో పడిపోతారు. కాబట్టి మీ జాగ్రత్త, మీ ఆలోచన మీకు ఉండాలి అంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరు బలాన్ని బట్టి, మీ జాతక చక్రాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది, ఏమి జరగబోతుంది, ఏమేమి జరుగుతుంది అనేది మీ పేరులో జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాము. మరి ఎలాంటి సమస్య ఉన్నా కూడా, ఎలాంటి మీ గ్రహాలు ఎలాంటి దోషాలు ఎలాంటివి ఉన్నా కూడా మీ మీద అలాంటి దోషాలు లేకోకుండా నేను మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి మీకు ఉండాలి అంటే మీరు ఏ పని చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా మీకు ముందుకు రావాలనుకుంటే మీరు చేయాల్సిన ప్రయత్నం ఏమిట్రా అంటే తొందరపాటు అనేది మీకు ఉండకూడదు. దానివల్ల ఎన్నో నష్టాలు ఉంటాయి. కాబట్టి మీరు గ్రతాన్ని ఒకసారి మీరు మైండ్లో పెట్టుకోవాలి. గ్రతాన్ని మీరు మైండ్లో పెట్టుకోకుండా గ్రతంలో ఎన్నో బాధలు పడ్డాంలే, ఏం కాదులే, ఇప్పుడు భగవంతుడు మనకి ఇచ్చాడు, మనకేం బాధ లేదు అన్నట్టుగా మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నట్టుగైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి భగవంతుడు అనేది ఏ రూపంలో వచ్చి సాయం చేస్తాడో చెప్పలేము. కానీ మనసుకి ఉన్నంత వరకు మనసుకు ఒక ప్రశాంతత అనేది ఉండాలి. మరి ఆ ప్రశాంతత కావాలంటే నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎన్ని లక్షలు ఇచ్చినా రావు. కాబట్టి ఆ భగవంతుడు జ్ఞానం చేసుకోండి, భగవంతుడిని మీరు ధ్యానం చేయండి, మీకు దగ్గర ఉండాల్సిన దేవుడు గుళ్ళకి వెళ్ళండి, మీరు పూజా బలాలు చేసుకోండి, మీకు అన్ని విధానాలుగా విజయవంతం అనేది అవుతుంది. మరి మీ మీద ఎవరో చేతబడి చేశారు, ఎవరో పూజలు చేశారు, ఎవరో శిల్లంగ చేశారు, ఎవరో బాలావతి చేశారు, మీకు ఏ పని చేసినా కలిసి రావట్లేదు, మరి మీ మీద గ్రహాలు తిరుగుతున్నాయి, ఇంట్లో మనశ్శాంతి లేదు అని చాలామంది చాలా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి బాధపడే వాళ్ళందరికీ మీరు తప్పకుండా మా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య ఉంది, ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.